వైఎస్ జగన్ పాలన కాలంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంకల్పం జరగగా నేడు చంద్రబాబు వచ్చాక వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారని వార్త కళ్యాణి అన్నారు దీనికి వ్యతిరేకంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సంతకాల సేకరణకు యువత విద్యార్థి లోకం నుంచి మంచి స్పందన లభిస్తుంది ఈ రోజు డెబ్భై వార్డులో మా నాయకుడైన నాగేంద్ర గారి ఆధ్వర్యంలో మా గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త అయిన చెప్పల దేవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న తైనాల విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా అలాగే మా ఈ నియోజకవర్గ మహిళా ప్రెసిడెంట్ అయిన చిన్నతల్లి గారు మిగతా ఈ వార్డు అందరూ కూడా శంకర్రావు గారు గోవింద్ గారు గారు వార్డు ప్రెసిడెంట్స్ మాజీ కార్పొరేటర్స్ మా పార్టీ ముఖ్య నాయకులు అందరూ ఆధ్వర్యంలో ఈ సంతకాల సేకరణ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలి ప్రైవేటైజేషన్ వద్దు అని చెప్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా జగనన్న ఆదేశానుసారం ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది ఈ రోజు చూస్తే విద్యార్థులు వాళ్ళంతట వాళ్ళు వాలంటీర్గా వచ్చి మేము సంతకం పెడతాము మాకు ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలి అని మేము బలంగా కోరుకుంటున్నాం అనేసి చెప్పడం జరుగుతూ ఉంది నిజంగా ప్రజల స్పందన చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది ప్రజలు ఎంతగా ఈ మెడి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనే విషయం ఈ సంతకాలు వాళ్ళు పెడుతున్న విధానాన్ని చూసి అర్థమవుతుంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రిగా ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి జగన్ అన్న ముఖ్యమంత్రి అయ్యాక ఐదేళ్ల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి సంకల్పించారు అందులో రెండేళ్ళు కోవిడ్ లాంటి విపత్తులు వచ్చినా కూడా వాటిని అధిగమించి ఐదు మెడికల్ కాలేజీలు కట్టి ప్రారంభించడమే కాకుండా మల్ రెండవ విడతలో ఇంకో ఐదు కాలేజీలు కట్టడం కోసం చాలా వరకు నిర్మాణం పూర్తి చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయ్యాక జగనన్న ప్రభుత్వం రాకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావడంతో ఈ మెడికల్ కాలేజీలకి చంద్రగ్రహణం పట్టింది అనేసి స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకంటే మొన్ననే పది మెడికల్ కాలేజీలు ఈ పదిహేడులో పది మెడికల్ కాలేజీలకి ప్రైవేటైజేషన్ చేస్తూ పీపీపీ మోడ్ అంటూ టెండర్లు పిలవడం జరిగింది ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు తన బినామీలకి ఈ మెడికల్ కాలేజీల ఆస్తులు కట్టబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు అనే విషయం దీన్ని బట్టి అర్థమవుతుంది దీనికి రెండే కారణాలు నాకు కనిపిస్తూ ఉన్నాయి ఒకటి ఏంటంటే అతను ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అయి కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా చంద్రబాబు నాయుడు గారు కట్టలేదు జగనన్న మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి సంకల్పించారు జగనన్నకు మంచి పేరు వచ్చేస్తుంది అన్న దురుద్దేశంతో ఎలా చేస్తూ ఉన్నారు అలాగే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీలు అనేవి జగన్ అన్న దానికి ల్యాండ్ ఎంతగానో ఐదు యాభై నుంచి తొంభై ఎకరాల వరకు ల్యాండ్ అక్వైర్ చేయడం జరిగింది ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది అలాగే వందల కోట్ల విలువైన భవనాల నిర్మాణం జరుగుతూ ఉంది వీటన్నిటిని తన బినామీలకి అప్పజెప్పడం కోసం ఈ విధంగా చేస్తూ ఉండే పరిస్థితి కానీ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈరోజు చూసుకుంటే మహిళలు అవ్వచ్చు విద్యార్థులు అవ్వచ్చు కార్మికులు అవ్వచ్చు అన్ని విపక్షాలు ఈ కూటంలో ఉన్న వాళ్ళు తప్ప అన్ని ప్రతిపక్షాలు కూడా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నాయి దానికి సంతకాల సేకరణలో ప్రజల నుంచి వస్తున్న మద్దతే ఉదాహరణ ఏమంటే చెప్తారు మెడికల్ కాలేజీల కోసం జీవీయే లేదంటారు మెడికల్ కాలేజీల నిర్మాణం కనిపించట్లేదని చెప్తారు వాళ్ళకి వాళ్ళకి బుద్ధు వచ్చేలా మన జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వచ్చి మెడికల్ కాలేజీలు ఎలా ఉన్నాయో అతను కట్టినవి అనేది స్పష్టంగా చూపించడం జరిగింది స్పీకర్ గారు లేదా ఈ మంత్రులు అవాకులు చవాకులు మాట్లాడిన ఈ మంత్రులు మహిళా మంత్రులు ఎవరు ఏ సమాధానం చెప్పలేకపోయారు రోజు కూడా ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం వీళ్ళు ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ దగ్గర ఎటువంటి ఆన్సర్ లేని పరిస్థితి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళ స్పెషల్ ఫ్లైట్స్ ఖర్చు పెట్టే ఖర్చును తగ్గించుకున్నా చాలు ఈ మెడికల్ కాలేజీలు కట్టేయొచ్చు ఐదు వేల కోట్లు కేవలం వీళ్ళు ఈ మెడికల్ కాలేజీలు కట్టడానికి కేటాయించలేరా అని నేను అడుగుతున్నాను కేవలం పదిహేడు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలను అప్పులు చేయడం జరిగింది అందులో కేవలం ఐదు వేల కోట్లు కేటాయిస్తే మిగిలిన మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోతాయి అంటే వాళ్ళకి పేదల విద్య మీద పేదల వైద్యం మీద చిత్తశుద్ధి లేదు ఈ మెడికల్ కాలేజీలు కట్టడం అనేది ఒక కాలేజీలే కాదు దాని కానుకొని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటాయి ఆ హాస్పిటల్స్ కనుక నిర్మాణం అయితే కొన్ని వందల ఏళ్ళ వైద్యం అందించగలుగుతారు పేద ప్రజలకి మన ఉత్తరాంధ్ర తీసుకుంటే వందల కిలోమీటర్లు వైద్యం కోసం ప్రయాణం చేసిన పరిస్థితి మనం చూసాం ప్రజలు అలాంటి ఏరియాలో ఈరోజు నాలుగు మెడికల్ కాలేజీలు జగన్ నిర్మించడానికి సంకల్పించారు కాబట్టి ఇప్పటికైనా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి మద్దతుతో ప్రజల సహకారంతో వాళ్ళ భాగస్వామ్యంతో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నాం మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలి ప్రైవేటైజేషన్ చేస్తామనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఈ కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి కూడా రిప్రజెంట్ చేయబోతూ ఉన్నారు జగనన్న రానున్న రోజుల్లో ఈ ఉద్యమం మరింత ఉధృతం చేస్తాము మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం